Praise the Lord. Point number one, సకల మానవాళి పాపముల నిమిత్తమై యేసుక్రీస్తు ప్రభువు సిలువలో ముగించిన కార్యమును సాతాను అడ్డుకొనలేకపోయాడు. పాయింట్ నెంబర్ టూ, మనోనేత్రములు తెరవబడి సత్యమును అంగీకరించి యేసుక్రీస్తు యందు విశ్వాసముంచుట ద్వారా కలిగిన కలుగుతున్న రక్షణ కార్యాన్ని సాతాను అడ్డుకొనలేడు, అడ్డుకొనలేకపోయాడు. పాయింట్ నెంబర్ త్రీ, క్రీస్తులో సంపూర్ణులుగా అవుట. యేసుక్రీస్తు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించిన మన పట్ల దేవుని చిత్తం ఏంటంటే సంపూర్ణతలో కొనసాగాలని. హెబ్రీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము మొదటి రెండు వచనాల్లో చూస్తే, కాబట్టి నిర్జీవమైన క్రియలను విడిచి సంపూర్ణులగుటకు కొనసాగుడి అని రాయబడి ఉంది. సంపూర్ణులగుట అంటే ఏంటి? పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము పద్నాలుగో వచనము, అలాగే ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో దేవుడు మనల్ని నిర్దోషులుగా, నిష్కలంకమైన వారిగా, నిందారహితమైన వారిగా, కలంకము, ముడత అట్టిది ఏదైనాను లేకుండా పరిశుద్ధమైనదిగా ఆయన మహిమగల సంఘముగా చూడాలని దేవుడు ఆశపడుతున్నాడు. అయితే అనేకుల జీవితాల్లో ప్రస్తుతం అనుభవించుతున్న పోరాటము లేదా సాతాను టార్గెట్ చేసే ప్లేస్ ఏదంటే మనల్ని సంపూర్ణతలోనికి నడిపించకుండా నడుస్తున్న మనల్ని డైవర్ట్ చేయటమే. దేన్ని సాతాను యూజ్ చేసుకొని డైవర్ట్ చేస్తాడంటే ఏదో ఒక బలహీనతను తీసుకొని దాన్ని ఒక ద్వారముగా ఎంచుకొని దేవుని ప్రజలను సంపూర్ణత నుండి డైవర్ట్ చేస్తాడు. దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనంలో దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచుల గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగలదై ప్రాణాత్మలను కీళ్లను మూలుగులను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క ఆలోచనలను తలంపులను శోధించుచున్నది. మరి పాపము క్రియారూపకంగా చేసే ముందు అది స్టార్ట్ అయ్యేది మన ఆలోచనల్లో, మన తలంపుల్లో. ఈరోజు మన బలహీనత ఏంటి? అపవిత్రమైన తలంపుల? Is is it spirit of anger, spirit of discouragement, ఒక సీరియల్, ఒక సినిమా, లేదా ఒక వెబ్ సిరీస్, లేదా చూడరాని నీచమైన కార్యములను చూడటము, వినటము, ఏది మన మన బలహీనత అది మన మన హృదయానికి బాగా తెలుసు. రెండవదిగా దేవునికి మాత్రం తెలుసు. అయితే దేవుడు ఎంత కృపగలవాడంటే ఈ బలహీనతలను బట్టి మనుష్యుని అసహించుకుంటలేదు, కానీ వీటి నుంచి తప్పించు మార్గమును, వీటిని ఓవర్కమ్ చేసే ఒక మార్గమును చెప్తున్నాడు. అదే దేవుని వాక్యము. ఈ వాక్యము మనం చదివి దీన్ని మెడిటేట్ చేస్తే ఈ వాక్యం అంట మన హృదయంలో ఉన్న తలంపులను, ఆలోచనను శోధించి మనల్ని సరిచేస్తుంది. అంతేకాదు, దేవుడు మనకిచ్చే వాగ్దానం ఏంటంటే మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో సమాధానకర్త దేవుడు మనలను సంపూర్ణముగా పరిశుద్ధపరచి దేవుని రాకడ వచ్చేంత వరకు నిందారహితంగా సంపూర్ణులుగా కాపాడతాడంట. మనల్ని నిందారహితులుగా సంపూర్ణులుగా కాపాడే బాధ్యత పరిశుద్ధాత్మ దేవుడిది, as long as we stick to the word of God. So I encourage everyone, ఎటువంటి బలహీనత అయినా సరే do not be discouraged. కానీ దేవుని వాక్యమునకు దగ్గర అవుట ద్వారా, ఆయన వాక్యము చదివి మెడిటేట్ చేయట ద్వారా we are overcomers. యవ్వనస్తులారా, మీరు దుష్టుని జయించి ఉన్నారు, దేవుని వాక్యం మీలో నిలిచి ఉన్నదని యోహాను భక్తుడు చెప్పలేదా? నేను లోకంలో జయించినాను కనుక మీరును జయించున్నారని యేసుక్రీస్తు చెప్పాడు. కనుక we are the overcomers in the name of Jesus by the word of God. కాబట్టి దీన్ని విశ్వసించి నమ్మి దేవునిలో కొనసాగుటకు మనము ప్రయత్నిద్దాము. పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడయ్యుండి ఆయన పరిశుద్ధతలో మనల్ని నడిపించును గాక. May God bless this message. Amen.